அந்திரன் <muchas> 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 अरवा टियाबे अरवा टियाबे अरवा टियाबे अरवा टियाबे अरवा टियाबे भाई रुपाल भाई रुपाल भाई रुपाल भाई रुपाल भाई रुपाल भाई रुपाल एक முப்ப அண்டி நான் பேரு முகமது டிஸ்ட்ரிக்ட் மார்க்கெட்டிங் மார்கெட்டிங் மாட்டாங்க ఈ ఈ పత్తి సీజన్ రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కింద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన సర్వే ప్రకారం ఏంటంటే మాకు జిల్లాలో ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఎక్కర్స్ అనేది వాళ్ళు కాటన్ ఫార్మర్స్ కల్టివేట్ చేయడం జరిగింది ఇందులో బాగా ఏంటంటే జిల్లా యంత్రాంగం తరఫు నుంచి జిల్లాలో మొత్తం పదమూడు పదమూడు జిన్నింగ్ మనం నోటిఫైడ్ చేయడం జరిగింది మా అంచనా ఏంటంటే ఐదు లక్షల యాభై వేల దాకా క్వింటల్ సీసే వాళ్ళు ప్రొక్యూర్మెంట్ జిల్లా మాత్రం చేసే అవకాశం ఉంది అని మేము వచ్చినా ఇస్తాము దానికి సంబంధించి ఏంటంటే మేము అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది ఈ ప్రొక్యూర్మెంట్ భాగం ఇనాగ్రేషన్ పార్ట్ ఆఫ్ మీ మనం ఈరోజు ఏంటంటే జమికుంటా మార్కెట్లో ఇవాళ రెండు జినిమీలను కాటన్ సెంటర్స్ అవి ఓపెన్ చేయడం జరుగుతుంది అవి ఏంటంటే వైఫై కాటన్ కార్పొరేషన్ కేర్ ఆఫ్ ఆదిత్య కాటన్ అగ్రోటెక్ మరియు ఏంటంటే హరిత కాటన్ ఇండస్ట్రీ జమ్మికుంటా ఈ రెండు జినిమీలలో ఇవాళ ఏంటంటే జమ్మికుంటా మార్కెట్ యార్డ్లో కాటన్ ప్రక్రియ చేయడం జరుగుతుంది ఇక ఇప్పుడు కాటన్ ప్రక్రియ చేయాలంటే మొట్టమొదటి ఏంటంటే రైతులు తప్పనిసరిగా ఏంటంటే ఫస్ట్ వారి పత్తి ఆరబెట్టుకోవాలి మంచిగా వెన్రేట్ కాటన్ ఇక్కడ తీసుకుని రావాలి రెండోది ఏంటంటే వాళ్ళు కాటన్ సిసిఐకి అమ్మాలంటే తప్పనిసరిగా రైతులు వారు కాపాస్ కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని వారి యొక్క స్లాట్ బుక్ చేసి ఏదైతే డేట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు ఏదైతే మేలు సెలెక్ట్ చేసుకుంటారు ఆ మిల్కి వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఈ కటా కపాస్ కిసాన్ యాప్ గురించి డౌన్లోడ్ చేయడానికి మా డిస్టిక్ అగ్రికల్చర్ గారు ప్రతి విలేజ్లలో జీపీ లెవెల్లలో ఏవస్ క్లస్టర్లలో కూడా రైతులకు రీచ్ అయ్యి వాళ్లకు కపాస్ కిసాన్ యాప్ అని అవగాహన కల్పిస్తున్నారు ఇంకా అదనంగా మా మార్కెట్ యార్డ్లలో కూడా మేము కూడా ఏంటంటే ప్రతి మార్కెట్ ఎలా హెల్ప్ డెస్క్ హెల్ప్ డెస్క్ అనేది పెట్టడం జరుగుతుంది రైతులకు ఏ మాం ఏమాత్రం ఇబ్బంది ఉన్నా కన్సల్ట్ ఏ ఓస్ కానీ మార్కెటింగ్ శాఖ ఏ సెక్రటరీ కానీ మనకు స్లాట్ బుకింగ్ ఎలా చేయాలనే మేము అన్ని బికా అన్ని రకాల మేము వాళ్ళకి సహకరిస్తాం ఇప్పుడు రైతులు ఏంటంటే మనకు మద్దతు ధర రావాలంటే ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకు వాళ్ళు ఖచ్చితంగా మాయిస్చర్ తీసుకొచ్చే తీసుకొని రావాలంటే ఇప్పుడు ఎనిమిది శాతంకి ఏంటంటే ఎయిట్ థౌసండ్ వన్ హండ్రెడ్ టెన్ మరి తొమ్మిది శాతానికి ఎయిట్ థౌసండ్ ట్వంటీ ఎయిట్ మరి టెన్ టెన్ అయితే సెవెన్ నైన్ ఫోర్ సెవెన్ లెవెన్ అయితే మరి సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ డబల్ సిక్స్ సెవెన్ పాయింట్ సెవెన్ మరి ట్వెల్వ్ అయితే డబల్ సెవెన్ ఎయిట్ ఫైవ్ ఇలా ప్రతి ఒక్కొక్క మాయిశ్చర్కి ఒక పర్సెంట్ పెరుగుతూ ఉంటాయి ఏంటంటే వన్ కేజీ రేట్ అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి రైతు సోదరులు మార్కెటింగ్ శాఖ అని మరి సిపిఓస్ని కాటన్ పర్చేసింగ్ ఆఫీసర్ని సహకరించి వారు ఈ తీసుకొచ్చేటప్పుడు ప్రతి తీసుకొచ్చేటప్పుడు కనీసం మినిమం ఏంటంటే ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ తీసుకొచ్చే తీసుకురావాలని మేము అందరికీ కోరుతున్నాం అందరూ చెప్పండి సార్ కర్మనగర్ జిల్లాకు సంబంధించినటువంటి జమ్మకుంటలో పత్తి ప్రక్రూమెంట్ సెంటర్ని చేయడం జరిగింది దీనిలో భాగంగా రైతులందరికీ కూడా వ్యవసాయ అనుబంధ శాఖలు రైతులకు ఎటువంటి స్టాక్ తీసుకురావాలి ఏ విధంగా అమ్ముకోవాలనే ఉద్దేశంతో అందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది అవేర్నెస్ తీసుకోవడం జరిగింది దాంట్లో ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నాడు జమ్ముకుంటలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది ఇది సిసిఐ కొనుగోలు చేస్తుంది కాబట్టి రైతులకు ప్రధానంగా మా తరఫున సూచనలు కానీ మా యొక్క సలహాలు ఏంటంటే రైతులు తీసుకొచ్చేటువంటి స్టాక్ మొత్తం కూడా మాయిశ్చర్ని మెయింటైన్ చేసుకుంటా తర్వాత మంచి క్వాలిటీ ఉన్నదాన్ని తీసుకొచ్చి రైతులు ఈసారి ప్రత్యేకంగా పత్తిని కొనుగోలు అమ్ముకోవాలనుకున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక యాప్ని తీసుకురావడం జరిగింది అదే కపాస్ కిసాన్ యాప్ అని ఉంది దాంట్లో రైతులు తన మొబైల్ నెంబర్ తోటి రిజిస్టర్ చేసుకోవాలి చేసుకుంటే తనకు ఒక ఓటీపీ నంబర్ వస్తుంది ఆ ఓటీపీ నెంబర్ని బే చేసుకొని తనకు ఏ రోజు ఏ మిల్లుకు అలాట్ చేయడం అనేది తనకు ఒక మెసేజ్ ద్వారా తెలియడం జరుగుతుంది కాబట్టి దాని ద్వారా ప్రతి రైతు కూడా తను పండించిన పంటని అమ్ముకోవడానికి వెసులుబాటు చేసింది గవర్నమెంట్ అదేవిధంగా రైతుకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వ్యవసాయ అనుబంధ శాఖలన్నీ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని రైతులకు అందరి కూడా ఒక అవగాహనను తీసుకురావడం జరిగింది ఏమాత్రం ఇబ్బంది ఉన్నా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా సంబంధించినటువంటి వ్యవసాయ విస్తరణ అధికారి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఏడీ కానీ డిఏ లెవెల్లో కూడా రైతులు అదే అదేవిధంగా ప్రతి మార్కెట్ కమిటీలో కూడా రైతులకు ఒక అవగాహన సదస్సులనే నిలబెడతా ఉన్నారు హెల్ప్ డెస్క్ కూడా పెట్టుకుంటున్నారు సో వ్యవసాయం అనుబంధ శాఖల్లో ఎవరికి కూడా మీరు ఒక ఫోన్ చేసి అడిగినా కూడా రైతులకు వాళ్ళ యొక్క సందేహాలని నివృత్తి చేయడం జరుగుతుంది